హాయ్ అండి, పెసరపప్పు పాయసానికి కావాల్సిన పదార్థాలు. పెసరపప్పు పాయసం తయారు చేసుకుందాము. పెసరపప్పు 100 గ్రాములు తీసుకున్నానండి. అలాగే సగ్గుబియ్యం 100 గ్రాములు, ఒక కప్పున్నర అంటే ఒక కప్పు ముప్పావేమో బెల్లం తీసుకున్నాను అనమాట. జీడిపప్పు, అలాగే కిస్మిస్, యాలకుల పొడి కొంచెం ఒక స్పూన్ సరిపోతుంది తీసుకుంటే. తయారు చేసుకునే పద్ధతి చూద్దాము. నేనండి ఇంత క్వాంటిటీ సగ్గుబియ్యాన్ని తీసుకుని ఒక అరగంట ముందు నానబెట్టానండి. 2 గ్లాసులు నీళ్ళు పోసి నానబెట్టాలి. అలా అయితే తొందరగా ఉడుకుతుంది అనమాట. మనం ఈ నానబెట్టిన సగ్గుబియ్యాన్ని ఒక గిన్నెలో పోసుకొని చక్కగా ఉడకబెట్టుకోవాలన్నమాట. 2 గ్లాసులు పోసి నానబెట్టాను నేను. 6 మినిట్స్లో ఉడికిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని, హైలో పెట్టినా పర్వాలేదు, కొంచెం మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలన్నమాట దీన్ని. సగ్గుబియ్యం అలా పొయ్యి మీద పెట్టేసుకుని ఈ సగ్గుబియ్యం ఉడికేలోపండి మనము ఒక బాండీ తీసుకుని పొయ్యి మీద పెట్టుకుని మనం తీసుకున్నటువంటి పెసరపప్పుని దీంట్లో వేసి చక్కగా మంచి కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలండి. ఇది వేగితే ఎంత వేగితే అంత మంచి వాసన వస్తే చక్కగా చాలా రుచిగా ఉంటుంది పాయసం. పెసరపప్పు పచ్చి వాసన పోయేటట్టుగా మనం కొంచెం కలర్ వచ్చేటట్టుగా, రెడ్ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలన్నమాట. సగ్గుబియ్యం పెట్టాక మధ్య మధ్యలో కదిలించాలండి. ఇలాగా కదిలిస్తేనే, లేదంటే మాడిపోతుంది అడుగున. ఉడికిపోయింది, ఒక 3 మినిట్స్లోనే ఉడికిపోయింది, 4 మినిట్స్ పట్టింది, ఉడికిపోయింది. పక్కన పెట్టేసుకుందాం దీన్ని. ఉడికిపోయిన సగ్గుబియ్యాన్ని పక్కకు పెట్టేసుకుని ఇప్పుడు మనము 1.75 కప్పు బెల్లం తీసుకోవాలి. ఒక గిన్నె పెట్టుకుని దీని మీద అలాగే ఈ బెల్లం వేసేసి మనం కరగబెట్టుకోవాలి. లోపు ఇది ఒక 2 విజిల్స్ రానివ్వాలి కుక్కర్లో. పెసరపప్పు చక్కగా వేగిపోయిందండి, మంచి సువాసన వస్తూ ఉంది. ఇట్లా కొంచెం రెడ్ కలర్కి రావాలి పెసరపప్పు, పచ్చివాసన పోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్లో పోసి మనం ఉడకపెట్టేసుకుందాం. ఈ పెసరపప్పు మనం స్టవ్ ఆఫ్ చేసి వేగిపోయిన పెసరపప్పుని దీంట్లో కుక్కర్లో వేసేసుకుని దీంట్లో మనము 100 గ్రాములు పోసామండి పప్పుని. 100 గ్రాములకు గాను డబల్ పోసుకోవాలి వాటర్, మనం డబల్ పోసుకోవాలి వాటరు. ఇంకొంచెం కూడా పడుతుంది, ఉడకాలి కదా అది. ఒక్క పావు గ్లాస్ పోస్తున్నాను. కుక్కర్ పెట్టేసుకుందాము. ముందు అసలు కడగాలండి, కడిగేసిన తర్వాత వాటర్ పోసుకుని పెట్టుకుందాము. కడిగేసిన తర్వాత వాటర్ పోద్దాము. ఇప్పుడు మనం డబల్ వాటర్ పోసుకోవాలి. 100 గ్రాములకి దాదాపు 250 గ్రాములు పోసానండి నేను. ఉడకాలి కదా మనకి, పప్పు ఉడకాలి కదా, అందుకని కొంచెం వాటర్ ఎక్కువ ఉన్నా ఏం కాదు, పాయసం పలచగా లైట్గా పలచగా ఉంటుంది అంతే. కుక్కర్ వెలిగి మనం వడకట్టి తీసుకుందాము. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఉడికిన సగ్గుబియ్యంలోనండి ఒక హాఫ్ లీటర్ పాలు నేను కాసేసానండి. ఫస్టే కాసిన పాలే పోస్తున్నాను, మీరు కాచి పోసుకోండి. ఒక హాఫ్ లీటర్ పాలు సగ్గుబియ్యంలో పోసేసి మనం సగ్గుబియ్యం చక్కగా ఇలా సగ్గుబియ్యం ఉడుకుతూ ఉంటాయి. ఇది కొంచెం పాలు సగ్గుబియ్యం మెల్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. సిమ్లో పెట్టి పక్కన పెట్టుకుందాము. పొయ్యి మీద పెట్టి ఉంచుతాము స్టవ్ మీద. కుక్కర్ విజిల్ వచ్చేలోపు, పెసరపప్పు ఉడికిపోయేలోపు మనము కొంచెం నెయ్యి వేసుకుని జీడిపప్పు కిస్మిస్ వేయించేసుకుందాము. జీడిపప్పు వేయించేసుకుందాము. ఎర్రగా వచ్చేటట్టు వేయించుకుందాము. జీడిపప్పు కిస్మిస్ కూడా వేగిపోయాయండి. ఇవి ఒక బౌల్లో తీసేసుకుందాం మనం. అలాగే కిస్మిస్ కూడా వేసేసుకుందాము. మనం పెసరపప్పు వేయించాం కాబట్టి ఒక 3-4 విజిల్స్ రాని వారు కొంచెం సేపు కనుక మనం నానబెడితే దాన్ని వేయించిన తర్వాత అన్ని విజిల్స్ అవసరం లేదు, 2 విజిల్స్ సరిపోతాయి. లేదంటే ఒక 3 విజిల్స్ అన్న వస్తే బాగా ఉడుకుతుంది అనమాట, వేయించేసాం కాబట్టి. చక్కగా వేగిపోయినాయండి, ఇవి కూడా తీసేసుకుందాం పక్కకి. కుక్కర్ అయిపోయిందండి. ఇది ఆరిన తర్వాత పెసరపప్పు తీసుకుని మనం మెదుపుకొని కలిపేసుకోవటం అనమాట. కుక్కర్ ఆరిపోయిందని చూద్దామండి.
నేను ఒక 4 విజిల్స్ రానిచ్చానండి. ఎంత చక్కగా ఉడికిందో చూడండి పప్పు. మనం పెసరపప్పు వేయించిన తర్వాత ఒక 10 మినిట్స్ నానితే కానీ 2 విజిల్స్ సరిపోతుంది. లేదంటే చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఈ పెసరపప్పు తీసిన తర్వాత అండి కొంచెం స్మాష్ చేసుకోవాలి లైట్గా. చక్కగా ఉడికిపోయిందండి, ఈజీగా కలిసిపోతుంది అన్నమాట ఇప్పుడు పాయసంలోకి. ఇది మనము దీంట్లోకి పోసేసుకుందాము ఈ పెసరపప్పుని. ఇది మనము దీంట్లోకి వేసేసుకుందాము. పాలు సగ్గుబియ్యంలో పాలు పోసాం కదండి ఒక అర లీటర్ పైనే, దాంట్లోనే ఈ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. చక్కగా ఎంత బాగా కలిసిపోయింది చూడండి పెసరపప్పు. అలాగే మొత్తం కూడా మనము మొత్తం వేసేసుకుందాము. ఇంకేం లేదండి, పొయ్యి మీద పెట్టి మనం కొంచెం కలుస్తూ ఉంటుంది. ఒక 1 మినిట్ పెట్టేసుకుని పేస్ట్ కాబట్టి అండి మొత్తం కలిసిపోయింది చూడండి పెసరపప్పు చక్కగా చాలా చక్కగా కలిసిపోయింది అంతా. ఇప్పుడు మనం కరగబెట్టి ఉంచుకున్నటువంటి బెల్లం పాకం పోసేద్దాము. వడకట్టి పోసుకోవాలండి బెల్లం ఎప్పుడు కూడా. మనం వడకట్టలేదనుకోండి ఇది అంతా దాంట్లో అడుగున ఏదన్నా ఉంటుంది. వడకట్టేసుకుని పోసుకోవాలి. ఊరికే కరగబెట్టాం మనము. అంతేనండి, పెసరపప్పు పాయసం రెడీ. ఎంత బాగుందో చూడండి, అసలు ఉండలు కట్టుకోకుండా చక్కగా వచ్చింది. దీనిలో మనం యాలకుల పొడి, జీడిపప్పు, కిస్మిస్ వేసుకుందాం. కొన్ని బెల్లాలండి పాలు పోస్తే విరిగిపోతున్నాయి. అలాంటప్పుడు మనము తర్వాత కొంచెం ఆరిన తర్వాత బెల్లం పాకం కలిపేసుకుంటే అప్పుడు విరగదనమాట పాలు. యాలకుల పొడి, అలాగే పొయ్యి మీదే ఉందండి, సిమ్లోని పెట్టించాను నేను. అలాగే కిస్మిస్, జీడిపప్పు.
అన్నీ సరిపోతాయండి చక్కగా. కొలత ప్రకారం వేసాను, మీరు కూడా అలాగే కొలత ప్రకారం వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి ఇది. మీరు నైవేద్యాలు పెట్టాలన్నా కూడా ఈజీగానే అయిపోతుంది, తొందర తొందరగా చేసి పెట్టేసుకోవచ్చు అనమాట. ఎంత బాగుందో చూడండి అసలు. అయిపోయిందండి. ఒకవేళ మీకు బెల్లం చాలకపోతే కొంచెం, అంటే 2 వేసేసుకుంటే సరిపోద్ది. నేను 1.75 వేసాను కాబట్టి. ఒకవేళ మీకు కొంచెం తక్కువ అనిపిస్తే ఇంకొంచెం వేసుకోండి. కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. ఎగ్జాక్ట్గా వేసాను నేను. కొంచెం దీనిలో మనం ఒక్క గరిటె నెయ్యి పోసుకుందాము, చాలా రుచిగా ఉంటుందండి. మీకు అవసరం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. అది వేస్తే కొంచెం ఆ పప్పు మూలాన పెసరపప్పుకి చాలా చాలా రుచి వస్తుంది అనమాట. కొంచెం నెయ్యి వేసుకుంటే రెడీ అండి పెసరపప్పు పాయసం. ఎంతో రుచికరమైనటువంటి పెసరపప్పు పాయసం రెడీ అండి. మీరందరూ కూడా చేసుకుని ఎలా ఉందో కూడా చెప్పండి అండి అందరూ.